అయ్యి బాబోయ్, ఎక్కడ చూసినా అదే మాట. ఏంటోనండి, కలరు ఉన్నట్టుండి తగ్గిపోతున్నాం. మా పిల్లలు పుట్టినప్పుడు బాగా వైట్గా ఉన్నారు, అదేంటో పెరుగుతున్న టైంలో బాగా నల్లగా తయారైపోతున్నారు. మరి ఏం చేస్తాం, బిజీ షెడ్యూల్స్. మరి ఇలా వేరే వేరే ఊర్లు వెళ్ళినప్పుడు ఆ వాటర్ వల్ల కూసంత కలర్ వస్తున్నారు, కానీ ఈ వాటర్ పెద్దగా పడలేదు అని వాటర్ని మనం జడ్జిమెంట్ ఇస్తూ ఉంటాం. మరి ఒక మాట చెప్పనా, ఇక పెళ్ళిళ్ళ టైంలో అయితే అమ్మో మా బాబు పెళ్ళిళ్ళలో మాత్రం చాలా అందంగా ఉండాలి, బాగా నలుగు పెట్టి బాగా రుద్దేయండి అని గోల పెట్టేస్తూ ఉంటాం. పాపం వాళ్ళని టార్చర్ కూడా పెట్టేస్తాం. ఒక మాటలో చెప్పాలంటే 2 రోజులు స్నానాలని ఇలాగ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుల్ని ఉట్టి సున్ను పిండులతో రుబ్బేస్తూ ఉంటే పైకేమో మీరు మీ ముందు నవ్వుతూ ఉన్న లోపల మాత్రం వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ లాగా ఉంటాయి. ఎందుకంటే చిరాగ్గా ఉండిద్ది కదా. మరి అలాగా ఆ రోజుల్లోనే కంగారు పడడం ఎందుకు? ఇలాగా ఇన్స్టెంట్గా 2 నిమిషాల్లో మీకు కలర్ఫుల్గా వచ్చేలాగా ఈజీగా చెప్పనా. ఇది చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు ఎవరికి ఏ సమస్య ఉన్నా ఈ చిన్న చిట్కతో మీకు కలర్ అనేది గ్యారంటీగా వచ్చింది. ఇది ఎటువంటి మనకి కెమికల్స్తో సంబంధం లేదు, ఉట్టి న్యాచురల్గానే చేస్తున్నాను. ఇది వాడిన తర్వాత రిజల్ట్ ఎప్పుడుకో వచ్చిద్దని కూడా చెప్పట్లేదుగా, 2 నిమిషాల్లో వచ్చిద్దని చెప్పానుగా. మరి ఇంకెందుకు ఆలస్యం? మరి ఎలా చేస్తున్నా అంటే, మెయిన్గా మీరు మార్కెట్కి వెళ్ళి, పూల మార్కెట్కి వెళ్ళి ఇలాగా మాకు రోజ్ ఫ్లవర్స్ పింకీ విడిపూలు ఇవ్వండి, ఇలాగ తక్కువకి 50 రూపాయలకి అడగండి. చక్కగా ఈ కవర్ నిండా వేసిస్తారు. మనకి ఉట్టి రోజ్గా కావాలంటే కాస్ట్ ఎక్కువ. ఇలాగ లూజ్ అయిన పువ్వులు వాళ్ళ దగ్గర ఉంటాయి, చాలా ఉంటాయి. మీరు అడిగే విధానం బట్టి వాళ్ళు ఇస్తూ ఉంటారు. నేను ఒక 50 రూపీస్ తెచ్చుకున్నాను కవర్ నిండా. ఇక పువ్వుల్లో చూస్తే కొన్ని కొమ్మలు అన్ని రకాలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఉట్టి ఇలా ఆ పువ్వుల రెబ్బల వరకే ఇలా తీసుకుని తుంచుకోండి. చక్కగా ఇవి ఒక 5 రోజుల వరకు ఎండలోనే మనం ఇలాగా ఆరబెట్టాలి. మరి ఒక్కరోజు 2 రోజుల్లో మనకి ఎండవమ్మ, ఒక 5 రోజుల వరకు పర్ఫెక్ట్గా. అదే బాగా ఎండలుగా ఉంటే 2 రోజులు సరిపోతాయి మనకి. ఈ విధంగా ఇలా పట్టుకొని రఫ్ చేస్తే ఇలా మనకి ఒక పౌడర్ లాగా ఇలా క్రిస్పీగా తగులుతూ ఉండాలి. అర్థమైందా? ఈ విధంగా ఉన్నప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయిద్ది. మరి ఈ కాలంలో వర్షాలు పడుతున్నాయి కదా, అందుకే నాకు 5 రోజుల వరకు పట్టింది. మీకు బాగా ఎండలుగా ఉన్నప్పుడు 2 రోజులు చాలు. చక్కగా ఇలాగా ఒక 5 రోజులు అయిన తర్వాత ఇలా నేను రఫ్ చేస్తే చక్కగా క్రిస్పీగా తగులుతున్నాయి కదా. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ ఆడించుకోండి. మొత్తం ఎన్నైతే మీరు ఒల్చుకొని ఎండలో ఆరబెట్టారో అవన్నీ ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా బాగా మెత్తగా పౌడర్ లాగా చేయాలి. మరి చిన్నగా క్రిస్పీగా చేయకండి, మొహానికి రుద్దుకున్నప్పుడు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. బాగా మెత్తగా పౌడర్ లాగా రావాలి. ఆ విధంగా ఇలా మిక్సీ ఆడిస్తూ ఉండండి. చక్కగా ఈ విధంగా పౌడర్ లాగా మెత్తగా రాగాలనే ఇప్పుడు మిక్సీలో ఆడిచిన ఈ పౌడర్ మొత్తం మనం పక్కన పెట్టాలి. రోజ్ పౌడర్ ఇది. తర్వాత ఒక బేషను లేదంటే ఒక పెద్ద ప్లేటో తీసుకొని చక్కగా 2 గ్లాసుల వరకు శనగపిండిని కొలుచుకోవాలి. నాకు ఒక గ్లాస్ నిండా ఇలా మిక్సీలో ఆడిచిన పౌడర్ మొత్తం వచ్చింది. ఒక గ్లాసు రోజ్ పౌడర్కి 2 గ్లాసులు శనగపిండి పట్టిద్ది. అంతా కరెక్ట్గా వేయాలి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అన్నా బాగోదు. ఇలా చక్కగా ఒక గ్లాసు గులాబీ రేకుల పౌడరు, 2 గ్లాసులు శనగపిండి ఇలా వేసుకుని ఓవరాల్గా ఇలా కంప్లీట్గా చేత్తోనే బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఏంటమ్మాయి నీకన్నీ బాగా తెలుసా ఏంది, ఒక డాక్టర్లా చెప్తున్నావు, మరి ఇది వాడిన తర్వాత పింపుల్స్ ఏమైనా వస్తాయి, మాకేంటి రిజల్టు అంటే నేనేమి కెమికల్స్ చెప్పలేదు. రెండోది నేనేమి ఈజీగా చెప్పట్లేదు, నేను ఒక బ్యూటిషియనే, నేను ఆల్రెడీ చేశాను, పిల్లల వల్ల డ్రాప్ అయ్యాను ఆ సెక్షన్ అనేది. అందుకే నేను ఆల్రెడీ చేశాను కాబట్టి ఈరోజు అక్కడ యూజ్ చేసే కూడా మీకు వివరంగా అర్థమయ్యేలాగా చెప్తాను. ఇప్పుడు ఈ శనగపిండి పౌడర్ మనకి ఖచ్చితంగా మనం ఏం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. ఇప్పుడు మనం చేసుకున్నది బయటే ఖచ్చితంగా ఒక 2 నుంచి 3 నెలల వరకు పక్కాగా ఉండిద్ది. మళ్ళీ ఇలాగా పెళ్ళిళ్ళో హడావుడి కన్నా నేను చెప్పేది చాలా ఈజీగా ఉన్నాయి కదా, ఈజీగా చేయగలరు కదా మీరు. మళ్ళీ అదే కాకుండా మీకు వితిన్ సెకండ్స్లోనే మీకు బెస్ట్ రిజల్ట్స్ కనిపిస్తాయని చెప్పాను కదా. మరి ఇంకెందుకు బ్యూటీ పార్లర్లో కొన్ని కొన్ని చెప్పరు మేము. అలాంటిది ఈరోజు నా ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పకపోతే ఇంకెవరు చెప్తారని నేను ఇవి కూడా రిలీజ్ చేస్తున్నాను. ఇంకొక 4 ఉన్నాయమ్మా వీటితో పాటు, అవి కూడా న్యాచురల్గానే ఎటువంటి కెమికల్స్ లేకుండా మనకి ఫీడ్బ్యాక్ అనేది పర్ఫెక్ట్ రిజల్ట్తో వస్తాయి. మరి బ్యూటీ పార్లర్లో వందల వందలు వేల వేలు ఖర్చు పెట్టే కన్నా ఇలా నేను చెప్పే చిన్న చిన్న చిట్కాలు పాటించండి. ఇంకెక్కడికి మనం తుర్రి పెట్టలాగే వెళ్ళక్కర్లేదు, సరేనా? మరి వెళ్ళరానా? అయ్యి బాబోయ్ అన్నట్టు మీకు రిజల్ట్ చూపించాలిగా నేను. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఈ పౌడర్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా మా అత్తగారి హ్యాండ్ మీద అప్లై చేయమన్నాను. తర్వాత మా అత్తగారు కొంచెం డౌట్తోనే హ్యాండ్ అప్లై చేశారు. ఏ మాటకి ఆ మాట నిజాలు చెప్పాలి కదా. తర్వాత మా అత్తగారు ఇలా ఒక 10 నిమిషాల వరకు రఫ్ చేస్తూ ఉండాలి అని చెప్పాను. మరి సున్నిపిండి అంటే ఒక అరగంట సేపు వరకు మనకు నలుగు పెడుతూ ఉంటారు. నేను అంతసేపు కూడా చెప్పను, 10 నిమిషాలు ఇలా రఫ్ చేసుకోండి మీరు నలుగు పెట్టేటప్పుడు. చక్కగా అంటే నలుగంటే ప్రతిరోజు స్నానం చేయమన్నాను కదా, ఈ పౌడర్తో చక్కగా ఒక 10 నిమిషాల తర్వాత ఇక మా అత్తగారి హ్యాండ్ని ఒక 10 నిమిషాల తర్వాత వాష్ చేసేయమన్నాను. తర్వాత వాష్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చింది తెలుసా? మీరే చూస్తారు కదా. చాలా చాలా ఈ హ్యాండ్ అనేది కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యింది. ఇక మా అత్తగారైతే చూసి కొద్దిగా అవాక్కయ్యారు. అవునా, ఏమై నీ దగ్గర ఇన్ని టాలెంట్లు ఉంటే మరి చెప్పవేంటే అని చాలా మెచ్చుకున్నారు కూడా.